తెలంగాణలోనే వేగంగా అభివృద్ధి చెందిన నగరంగా కరీంనగర్ నగరానికి పేరుంది. మరి నగరంలో అన్ని వసతులు, అన్ని సౌకర్యాలతోటి ఈరోజు కరీంనగర్ నగరం చూసిన వాళ్ళు ఎంతో అద్భుతమైన ప్రగతి కరీంనగర్లో జరిగిందని చెప్పి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. మరి దానిలో భాగంగా కరీంనగర్ నగరంలో కొత్త కొత్తగా హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున వేగవంతంగా ముందుకు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మరి కరీంనగర్లో కమాన్ చౌరస్తాలో డివిజన్ నెంబర్ ఫార్టీ ఎయిట్లో మరి సురభి హోటల్ కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు స్థానిక కార్పొరేటర్ అనూప్ గారు, మరి ఇతర స్థానిక పెద్దలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి చాలా అధునాతనమైన సౌకర్యాలతోటి, అన్ని వసతులతోటి, మరి మంచి టిఫిన్ సెక్షన్ కావచ్చు, పైన మీల్ సెక్షన్ కావచ్చు, పార్సల్ కౌంటర్ కావచ్చు, అన్ని రకాల వసతులు కూడా మరి కల్పించడం జరిగింది. మరి ఇప్పుడు టిఫిన్ తింటే కూడా చాలా టేస్టీగా, చాలా నీట్గా కూడా ఉండి రాబోయే రోజుల్లో కరీంనగర్ నగర ప్రజలకు మంచి అద్భుతమైన హోటల్గా కూడా ఈ సురభి హోటల్ పేరు తెచ్చుకుంటుందని భావిస్తా ఉన్నాను. తప్పకుండా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కమాన్ ప్రాంత ప్రజలే కాకుండా కరీంనగర్ నగరంలోని ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి మంచి భోజనాన్ని ఆస్వాదిస్తారని చెప్పి కోరుకుంటూ వారికి ఈరోజు హోటల్ ప్రారంభించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.